నమస్తే వెల్కమ్ టు నేను మీ రాజేష్ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి కేవలం ఏడు నుంచి ఎనిమిది నెలలు కావస్తుంది ఈ నేపథ్యంలోనే కొంత ఇరు పార్టీల మధ్య పొరపచ్చలు స్టార్ట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు అంటే చీలిక మొదలైందా అన్న చర్చలు ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ప్రధానంగా చర్చలో ఉంది మరోవైపు ఇప్పటికే లోకేష్ ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో టీడీపీలో సెకండ్ నెంబర్ టూ గా ఉన్నారు అంటే చంద్రబాబు తర్వాత టీడీపీలో అన్ని తానే నడిపిస్తున్నారు ఆయన్ని ఇవాళ డిప్యూటీ సీఎం గా చెయ్యాలి భవిష్యత్తు సీఎం కూడా తానే అనేది ఇవాళ చాలా మంది టీడీపీ నాయకులందరూ కూడా ఇవాళ ముక్త కంఠంతో అనేక బహిరంగ సభల్లో కూడా మాట్లాడుతూ బహిరంగ వేదికల మీద చెప్తూ ఉన్నారు సో ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం ఇప్పటికే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాదు మాకు సీఎం గా నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ అని కొంతమంది జనసేన నాయకులు చెప్తున్నారు మరోవైపు ఇద్దరు డిప్యూటీ సీఎంలు అయినా ఉండొచ్చు పర్లేదని కూడా జనసేన నాయకులు చెప్తున్నారు సో ఈ నేపథ్యంలో అసలు డిప్యూటీ సీఎం ఆ పదవి కోసం ఇవాళ వివాదం మొదలైందా అసలు ఈ వివాదం ఎట్లా చూడాలి మరి దీనికి స్టాప్ ఎక్కడ పడాలి ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు కూడా ఈ ఎపిసోడ్లు ఇప్పటిదాకా ఎక్కడా నోరు మెదపడం లేదు మరోవైపు దీనికి అడ్డుకట్ట వేయనివ్వట్లేదు సో ఈ ఓవరాల్ ఎపిసోడ్ ఎక్కడికి దారి తీస్తుంది మరి చీలకి అంటే కూటమి కొంత సాఫీగా సాగే అవకాశం ఉంటుందా ఏమన్నా చీలిపోయే ప్రమాదం ఉందా దీని వెనకాల ఏమన్నా ఇవాళ ఉదయం అద్దంకి మాట్లాడినట్టుగా దీని వెనకాల ఏమన్నా బీజేపీ గేమ్ ప్లాన్ ఏమన్నా హిడన్ ఎజెండా ఏమైనా బీజేపీ నాయకులది అధిష్టానం పెద్దలది సో మాట్లాడదాం మన పాటు ఓటర్ కామన్ ఓటర్ మన పాటు మాట్లాడదాం నమస్తే నమస్కారం మేడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే కొంత భిన్నంగా కనిపిస్తుంది మొదట్లో అంతా చాలా చక్కగా సాఫీగా సాగుతుంది అని అనుకున్నటువంటి తరుణంలో చాలా సంక్షేమ పథకాలు కానీ అన్ని అనుకున్న అనుకున్నట్టుగా ప్రజలకి కొంత చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ అయినా నారాయణ లోకేష్ గారు అయినా లేదంటే కనుక చంద్రబాబు అయినా సో ఈ సందర్భంలో ఇప్పుడు కొత్తగా డిప్యూటీ సీఎం వివాదం ఒకటి తెర మీదకి వచ్చింది నారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలి ఇప్పుడే మంచి టైం అని కొంతమంది టీడీపీ నాయకులు చెప్తున్నారు మరోవైపు ఇద్దరున్నా పర్లేదు అనేది ఇవాళ జనసేన నాయకులు చెప్తున్నారు మా మా హీరో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సీఎం క్యాండిడేట్ అనేది వాళ్ళు చెప్తున్నారు అంటే వెనుక బీజేపీ ఎత్తుగడే ఉన్న కనిపిస్తోందో దీన్ని అసలు ఎట్లా చూడాలి ముందుగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఒక సామెత తెలుగులో ఆ తలంతేవాడు ఉంటే తాటిందన్నే వాడు ఉంటాడని అది ఎవరు ఎక్కువ అనేది ఈ రోజు కష్టం అండి చెప్పటం కానీ ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు నడుస్తుంది కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఎక్కడెక్కడ లాప్సెస్ దొరుకుతాయా ఎన్కేజ్ చేసుకుందాం అని ఎదురు చూస్తున్నది జగన్ పార్టీ వైఎస్ఆర్ సిపి అండ్ మధ్యలో ఉందా అని జరుగుతుందని ఎదురు చూస్తుంది అండ్ బిజెపి సౌత్ లో అసలు ఎంట్రీ పాయింట్ ఇప్పుడు దాకా దొరకలేదు కాబట్టి కొంపదీస్ ఆంధ్రప్రదేశ్ లో ఏమన్నా దొరకచ్చా స్కోప్ ఉందా అని చెప్పి ఇతని స్ట్రైక్ రేట్ పవన్ కళ్యాణ్ గారి స్ట్రైక్ రేట్ చూసి ఇక్కడ మాకేమన్నా ఇతని పెట్టుకుని పార్టీలోకి లాగేసుకున్న ఇంటూ ఎన్డిఏ బిజెపి మాకేమన్నా ఉంటుందా స్కోప్ అని వాళ్ళు చూస్తున్నారు ప్రయత్నం ఉంటుంది డెఫినెట్ గా నవ్ టు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నాట్ నాట్ హిస్టరీ ఆయన ఆల్రెడీ ఒక హిస్టరీ చేసేసారు దాని తర్వాత ఇంకొక హిస్టరీ రాయబోతున్నారు ఇట్స్ అ వెరీ సిల్లీ థింగ్ అండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అంటున్నాడు జగన్ ఏంటంటే రెండు వేల ఇరవై నలభై ఏడుకి ప్రణాళిక ఈ రోజు నుంచి ఏంటి దానికి పేపర్లు ఏంటి ప్రింటింగ్ ఏంటి అని చెప్పి జగన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ప్రణాళిక అనేది లేదు కాబట్టి నువ్వు వెళ్ళా తిరిగి భూమి ర్యాంగ్ అయి కూర్చున్నావు పదకొండు సీట్లు ఏ ప్రతిపక్ష హోదా అయితే నువ్వు బెదిరించి లాగేసుకుంటానని చెప్పి బెదిరిచావు చంద్రబాబు నాయుడు గారిని అదే లేకుండా పోయింది నీకు ఈరోజు అండ్ మరీ హాస్యాస్పదంగా సిగ్గు లేకుండా హోదా తిరిగి కావాలని చెప్పి అడుగుతున్న ఘనకారుడు రెండు వేల నలభై ఏడు ప్రణాళిక గురించి ప్రశ్నిస్తున్నాడు ఇంకేమంటున్నాడు జగన్ దీంట్లో చంద్రబాబు నాయుడు అనేవాడు ఈ రోజుకి ఎనభై ఏళ్ళు వచ్చేసింది నాట్ ఎయిటీ ఎయిట్ మళ్ళీ రెండు వేల నలభై ఏడుకు ఇస్ దిస్ ఒక విజనరీ విజన్ రాస్తేనే కదా దాని తర్వాత ఉన్న ప్రజలు ఆ విజన్కి సరిపడా వెళ్తారు ఒక విజనే రాయకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎలా వస్తుంది ఒక స్టేట్ ఎలా డెవలప్మెంట్కి వెళ్తుంది ఏమండి సింపుల్ థింగ్ మీరు ఇంట్లో కూర్చుంటారు డైరీ ఓపెన్ చేస్తారు ఈ రోజుకి సరిపడా ప్లానింగ్ అన్న చేసుకుంటారుగా పొద్దున్నే అదే ఒక స్టేట్ కొన్ని కోట్ల మంది నేను ప్లాన్ చేయాలన్నప్పుడు విజన్ ఖచ్చితంగా ఒక ఇరవై ఏళ్ళకి వీ హావ్ టు గో అప్ ఫ్రంట్ అండ్ ప్లాన్ ఒక ఇంటికి ఒక రోజు ఒక వారం కూరగాయ ఖర్చులు నెల ఖర్చులు ప్లాన్ చేసుకుంటున్న మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఆర్ అప్పర్ మిడిల్ క్లాస్లో కూడా స్టేట్లో ఉన్న జనాలు ప్లాన్ చేయడానికి ఆ మాత్రం లేదు దండగా అన్న ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా పొలిటికల్ భవిష్యత్ అనేది ఉండకూడదండి వెరీ హాస్యాస్పద విధంగా కనుక తిరిగి వస్తే నో వైన్ కమింగ్ టు ఈ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న వారిని ఎన్కాష్ చేసుకుంటున్నాడు త్రూ సోషల్ మీడియా నో వైన్ కమింగ్ అప్ టు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఇస్ అ స్ప్లిట్ పర్సనాలిటీ ఐ డోంట్ నో వేర్ హీ బిలాంగ్స్ టు ఇప్పుడు బీజేపీతో పనుందంటే హిందుత్వవాది కింద మై సనాతన తన ధర్మ అనుకుని షోల్డర్ మీద వేసుకుని తిరిగే వ్యక్తి ఒకవేళ బీజేపీ వాళ్ళతో లేదన్నప్పుడు సిపిఐ ఎర్రకండువాళ్ళు దాని తర్వాత కమ్యూనిస్ట్ భావజాలు ఇవన్నీ నడిపి ప్రజల ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ముందు పవన్ కళ్యాణ్ చెప్పాల్సింది ఏంటంటే వాట్ ఆర్ యు నిన్ను హిందుత్వవాదిగా చూడాలా లేకపోతే కమ్యూనిస్ట్ లాగా చూడాలా వాట్ ఆర్ యూ నీ చూసేది ఇన్స్పైర్ అవ్వాలి మేము ఎందుకంటే యూ కెనాట్ నాట్ చేంజ్ యువర్ కలర్ సో బ్యాడ్లీ అంటే అప్పుడు చెప్పిందంత అబద్ధాలా ఇప్పుడు చెప్పింది నిజాలా రేపు ఒకవేళ బీజేపీ నుంచి నువ్వు గంట వేయబడ్డావే అనుకో కూటమిలోంచి నువ్వు ఇప్పుడు చెప్పింది అబద్ధాలు మళ్ళీ రేపు చెప్పే కమ్యూనిస్ట్ భావజాగాలు నిజాలా ఏం చేయాలి చెప్పండి స్వామి సరిగ్గా అంటే మీరు హిందుత్వవాదిగా మమ్మల్ని బతకమని ఈ రిలీజియస్ శానిటోరియమ్స్ బొట్లు పెట్టుకుంటే ఇలా తిరగమని చెప్తే ఫైన్ మీ ఫ్యాన్స్ కింద మేము అదే చేస్తాం లేకపోతే లేదు రిలీజియన్ ఇస్ నథింగ్ Everything is same for everyone, and communist bhojhalalu right for everyone. के नोने मांटा Fine, आधे fans मी He himself doesn't have clarity on what he wants and what he's showing to public. ये Seize the ship. is He's a very smart move of telling. Seize the ship. Already collector has told to seize the ship. Poi, Camera angles किचे seize the ship. Why do you need to do this? ఇట్స్ నాట్ యువర్ పోర్ట్ఫోలియో టు డూ మీకు అవసరం లేదు అండ్ డెప్యూటీ సీఎం అన్నది డెప్యూటీ సీఎం హోదా ఉంటే ప్రతి చోటుకి వెళ్ళిపోమని కాదు కదా రాజ్యాంగంలో ఎక్కడ డెప్యూటీ సీఎం పర్టికులర్ పొజిషనింగ్ అండ్ టైటిలింగ్ అండ్ రైట్స్ లేవండి ఒక మర్యాదగా ఇచ్చిందని మర్యాదగా ఉంచుకోవాలి అండ్ ఆడియన్స్ కొన్ని కొన్ని ఛానల్స్ ప్రో టిడిపి ఉన్నాయి కూడా వెన్ షోయింగ్ ఇట్ ఇస్ లైక్ జోక్ ఇట్ ఈస్ నాట్ హీరోయిజం ప్లీజ్ కొంచెం ఆలోచించండి కూటమి ప్రభుత్వాన్ని స్ట్రాంగ్ చేయాలంటే ఇలాంటి ఈ యాక్షన్స్ ఆపేస్తేనే బాగుపడుతుంది నవ్ వైన్ కమింగ్ టు దిస్ మ్యాన్ నారా లోకేష్ గారు వై నాట్ నాకు అర్థం కాదు వై నాట్ హీ క్యాన్ బియర్ డెప్యూటీ సిఎం ఎన్డీఏ కూటమి కూటమి ప్రభుత్వాన్ని పక్కన పెడదాం కొద్దిసేపు ఇతను ద ఓన్లీ పర్సన్ హూ ఇస్ ఎలిజిబుల్ నాట్ జస్ట్ బికాస్ ఈ సన్ ఆఫ్ నారా చంద్రబాబు నాయుడు గారు హీఈస్ మ్యాన్ నోస్ హౌ ద ఐటీ డెవలప్మెంట్ కెన్ హ్యాపెన్ పంచాయత్ రాజ్ హ్యాండిల్ చేసి ఉన్నాడు ఆల్రెడీ టీడీపీలో ఎన్రోల్మెంట్స్ ఎన్ని తీసుకొచ్చారు కోటి పైన సభ్యత్వాలు తీసుకొచ్చిన వ్యక్తిలో డెవలప్మెంట్ ఎక్కువ ఉంది పార్టీ మునిగిపోతుంది ఏమో అన్న టైంలో యువగల యాత్ర నుంచి తీసుకొచ్చి ప్రజలని హీ హాస్ టిల్టెడ్ ద వ్యూస్ అండ్ ఒపీనియన్స్ ఆఫ్ జగన్ పాలన నుంచి బయటకు తీసుకొచ్చిన దాంట్లో హిస్ రోల్ వాస్ ఇమ్మెన్స్ ఇదే ఇదే ఒక్క నిమిషం అదేనండి కోటి మందికి పైగా దాటిపోయింది అండ్ త్రూ ఎన్టీఆర్ ట్రస్ట్ హిస్ మదర్ ఇస్ డూయింగ్ ది బెస్ట్ నో కమింగ్ టు దిస్ మ్యాన్ వారాహి యాత్ర చేశారు అప్పుడు వారాహి యాత్ర మొదలు తర్వాత వారాహి బయటకే రాదు యాత్రలు చేసినా కూడా అదే మామూలు డైలాగ్స్ కానీ ఓట్ కింద ఎంత కన్వర్ట్ అయ్యో తెలియదు జనాలు సినిమా వాళ్ళ దగ్గరికి రావటం వేరు ఓట్ లేయటం వేరు ఈ లెక్కన చిరంజీవి విన్నైపోయి ఉండాలి కదా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అప్పట్లో యువరాజ్యంలో నేను ఈ పార్టీకి పదవుల్లోకి వెళ్ళిపే ఉండాలి సో చరిష్మా ఇస్ నాట్ గోయింగ్ టు కన్వర్ట్ ఇన్ ఓట్స్ రెండోది ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటేనండి ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఎందుకు ఉప ముఖ్యమంత్రి కాకూడదు అంటున్నారు బట్ ఐ జస్ట్ వాంట్ టు ఆస్క్ వన్ థింగ్ వాట్ ఈస్ రాంగ్ ఇన్ ఐడెంటిఫైయింగ్ వన్ పర్సన్ హూ హెస్ డన్ సో మచ్ ఫర్ ద విన్ ఆఫ్ ఎన్డిఏ ఇప్పుడు చేయొద్దని ఎవరు అంటారా కానీ ఈయన కూడా డిప్యూటీ సీఎం గానే ఉండాలని జనసేన నాయకులు కోరుకుంటున్నారు తప్పకుండానండి నేను ఎప్పుడు ఒక విషయం సపోర్ట్ చేస్తున్నాను ఈనా ట్వంటీ వన్ ట్వంటీ టూ సీట్స్ కి కంటెస్ట్ చేశారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటారు కానీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ రావడానికి కారణం ఎవరు చరిష్మా యాడ్ అయింది దానికి సార్ టీడీపీ నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో అందరి ఒక చిన్న ఒక చిన్న మాట చెప్తాను ఐ వాంట్ ఆస్క్ యూ ఐ వాంట్ ఆస్క్ యూ వన్ ఐ హావ్ అ డిబేట్ ఆన్ దిస్ ఐ వాంట్ ఆస్క్ యూ వన్ ఇక్కడ ఈ గెలుపు మీదా మాదా అంటే టీం వర్క్ కింద గెలుపు వచ్చింది ఐ వాంట్ ఐ వాంట్ డిబేట్ ఆన్ దిస్ పార్టిక్యులర్ పాయింట్ మీరు అన్నందుకు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజుల పైగా జైల్లో పెట్టి ఆయన విడుదలై బయటకు వచ్చారు ఏ నాయకుడు కోసం కూడా బారులు తీరిన జరాలు రోడ్డు పైన పడుకుని పొద్దున్న నాలుగింటికి ఐదింటికి కూడా ఆయన కార్ వెళ్తుందేమో ఇక్కడి నుంచి అని చెప్పి రోడ్ల మీద పడుకుని కొన్ని లక్షలాది మంది ఉంచున్నారు ఎందుకని ఐటీ ఇక్కడ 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 వద్ద ఆంధ్రలో ప్రజల గురించి నేను చెప్తున్నాను ఎందుకని అంటే ఒక మనిషి తప్పు అను ఇది చాలా తప్పుగా అనుకోకండి నేను చాలా రైట్స్ వేలో చెప్తున్నాను ఒకరు లేరు అన్న తర్వాత అమరులు అయిన తర్వాత ఇలాంటి కీర్తి వస్తుంది కానీ ఆయన బతుకుండగా ఇంత కీర్తి ఆయన చూపించారు జనాలు ఇది అన్ని ఓట్ల కింద కన్వర్ట్ అవ్వలేదంటారా ఏం జరిగిందని చెప్పి ఓట్ల కింద అంత కన్వర్ట్ అయిపోయి మారిపోవడానికి రాజకీయాలు ఏం జరిగిందని చెప్పి రెండు మాటల వల్ల మారిపోతుందా ఏంటి మీరు చెప్పండి నా మూడో పెళ్ళం ఎవరు నాలుగో పెళ్ళం ఎవరు ఈ మాటలకే మారిపోతుందా లెట్ స్టాప్ యాక్టింగ్ కామికల్ రెండోది ఇఫ్ హీఈస్ అ మ్యాన్ ఇస్ గోయింగ్ టు బి డెప్యూటీ సీఎం ఐ నో హీ విల్ నో హిస్ కండిషన్స్ అండ్ టర్మ్స్ వెరీ వెల్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వెళ్ళిన ప్రతి చోటికి ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళాల్సిన అవసరం లేదు రెండోది మొండ టీటీడీలో రద్దీ తోపు లో కొంతమంది గాయాలైని మరణించారు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి సిచ్యువేషన్ హ్యాండిల్ చేశారు టీటీడీ వ్యవస్థని ఆయన ఖచ్చితంగా హెచ్చరించారు వార్నింగ్ ఇష్యూ చేసి వచ్చారు అండ్ హీస్ట్ ఎవ్రీ ఎవ్రీ పార్టీ చనిపోయిన వాళ్ళ దగ్గరికి ఇంజోర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి పరామర్శించారు ఎవ్రీథింగ్ ఇస్ ఫెయిర్ ఫైన్ అండ్ డీల్ ఈ నెల చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒక వర్షన్ అయితే రెండో ఎల్పో రెండో మీటింగ్ పెట్టేసి ఇక్కడ అందరికి వచ్చి సారీ చెప్పాలంటారు ఎవరి మాట వినాలి రాష్ట్రంలో ఈయన మాట వినాలా ఆయన మాట వినాలా అండ్ వై యూ కమింగ్ ఇట్స్ నాట్ ఈవెన్ యువర్ డిపార్ట్మెంట్ టెంపర్స్ అండ్ ఎన్ ఇస్ నాట్ యువర్ డిపార్ట్మెంట్ వై యాస్ట్రిక్ట్ యువర్ డిపార్ట్మెంట్ ఇలా అన్నిట్లో వేలు దూర్ చేసి దూర్ చేసి కంబర్సంగా చేసేసి కూటమిని పెంట చేస్తుంది వీళ్ళు అని నా ఫీలింగ్ అండి బట్ వీ కమింగ్ టు దిస్ మ్యాన్ ఈ రోజు దాకా ఎక్కడన్నా

ఇదే పవన్ కళ్యాణ్ వెళ్ళిపోయి అమరావతి గురించి చంద్రబాబు గారి గురించి అగేన్స్ట్ గా ధర్నాలు కొట్టలేదా ఏమండి ఎన్ని మాటలు మారుస్తారు ఎన్ని మాటలు మారుస్తారు గెలిచిన తర్వాత పద్ధతి అలాగే ఉంచుకోవాలి కదా కూటమి ప్రభుత్వాన్ని యాక్సెప్ట్ చేసి గెలిచారు గెలిచిన తర్వాత స్టాండ్ అలాగే ఉండాలి కదా రోజుకొక స్టాండ్ మారుస్తుంటే ఎలా ఉంటుంది అండ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఈ పనులు చేయాలి ఉప ముఖ్యమంత్రి గారు ఈ పనులు చేయాలని వెన్ ది హ్యావ్ దర్ ఓన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవి ఎందుకు ఫాలో అవ్వరు ఇదేమైనా ఇల్లా నేను వెళ్ళిపోయి పరామర్శించిన తర్వాత నేను వెళ్ళిపోయి ఇంకోటి చెప్పాను ఇల్లు కాదు ఇది

అండ్ చాలా మంది వెబ్సైట్స్ రాస్తున్నారు ఇంత అసమర్థుడు ఎక్కడ సమర్థత ఈ రోజు దాకా కంపెనీస్ తీసుకోవడంలో పెట్టింది ఒక్క మనిషి ఈయన ఏం కంపెనీస్ తెచ్చారు డెప్యూటీ సీఎం గారు డెప్యూటీ సీఎం ఆస్పెక్ట్ వాట్ ఇస్ ఇస్ రేషియో ఆఫ్ వన్ ఇయర్ పాలన కంప్లీట్ చేసుకుంటుంది కొన్ని నెలల్లో ఈయన మనని గ్లోబల్ స్టాండర్డ్స్ లో పెట్టడానికి ఈయన ఎంత వరకు తీసుకొచ్చారు ఈయన ఎంత వరకు తీసుకొచ్చారు లెట్స్ స్టాక్ ఫ్యాక్స్ స్టేట్ డెవలప్మెంట్ కోసం ఈయన ఎంత మందిని కన్విన్స్ చేశారు ఈయన ఈయనలో ఉన్న ఎక్స్పోర్ట్ ఆఫ్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ బిఫోర్ లోకేష్ చేశారు లోకేష్ లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎలా రన్ అయింది ఈ వన్ ఇయర్ లో ఎలా ఇలా కంపారిజన్ చేసుకుంటే చీలికి వచ్చేస్తాండి ఈ చీలికి రానికుండా ఈయనకు ఉప ముఖ్యమంత్రి ఒప్పుకోవడం మంచిది నువ్వు నేను ఒకటేనా అనే ఫీలింగ్ చంద్రబాబు నాయుడు గారు అండి ఆయన ఆయన యూ సంథింగ్ ఈస్ వెరీ ఇంటెలిజెంట్ పొలిటీషియన్ వన్ కెన్ సీ అండ్ విట్నెస్ వెరీ లక్కీ టు సీ దిస్ కైండ్ ఆఫ్ ఇన్ దిస్ జనరేషన్ అండ్ సెకండ్ పర్సన్ విల్ బి దిస్ మ్యాన్ ఈయన దగ్గర నుంచి చూస్తే కనుక ఫ్యూచర్ లీడర్ హిస్ ఇప్పుడు కంపారిజన్ లో జనసేన వాళ్ళు అంటున్నారు ఈయన డెప్యూటీ సీఎం ఇచ్చాను నేను సీఎం ఇచ్చాను జోకా ఇస్ ఇట్ జోక్ యు మీరు ఒక విషయం అండి నాకు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు మీకు నలభై ఏళ్ళు ఉండొచ్చు ఈయనకు యాభై ఉండొచ్చు ఈయనకి నలభై ఉండొచ్చు లేదు లేదు నేను కూడా డెప్యూటీ సీఎం అయిపోతా వెళ్ళిపోతాను అనుకోండి నీ ఎక్స్పీరియన్స్ ఏంటి అలాగే సీఎం అవ్వాలంటే నీ ఎక్స్పీరియన్స్ ఏంటి నువ్వు ఇదివరకు పనిచేసిన శాఖలు ఏంటి నీకున్న క్రెడిబిలిటీ ఏంటి నీకున్న ఓట్ బులింగ్ కెపాసిటీ ఏంటి జనాదరణ ఏంటి ఇవన్నీ చూసుకోకుండా మైక్ పెట్టేస్తే ప్రతి ఒక్కళ్ళు సీఎం అయిపోవాలైతే అవ్వాలి అనుకోవడం రాంగ్ లేదని తప్పండి పార్టీ వాళ్ళు అనుకోకూడదు ఇలా అయితే మీరు ఒక పని చేయండి వచ్చే ఐదేళ్లలో ఇప్పుడు కూటమి న్యాసిజ్ గా ఉండనివ్వండి వచ్చే ఐదేళ్లలో ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేసి మీ స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు తెచ్చుకుని సీఎం చేసేయండి ఎవరు అంటారు ఈయనేమో చంద్రబాబు నాయుడు గారే వచ్చే పదేళ్లకు సీఎం అని ఏం చెప్తారు వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చేసేమో లేదు లేదు పవన్ కళ్యాణ్ గారు సీఎం ఇది మా కోరిక అని వాళ్ళు చెప్తారు వాట్ ఈస్ క్వశ్చన్ హియర్ యువర్ నాయకత్వం ద పర్సన్ పర్సన్సెంటే జనసేన యాక్చువల్లీ హోల్డింగ్ డెప్యూటీ సీఎం గుడ్ ఇంకొక విషయం ఇది అంత పెద్ద విశేషం అండి లోకేషన్ డెప్యూటీ సిఎం చేయడానికి రాష్ట్రంలో అభివృద్ధికి వనరులు తీసుకొస్తా దావోజ్ వెళ్ళి ఇప్పుడు కంపెనీస్ని తీసుకొస్తా పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ స్టేట్ డెవలప్మెంట్లో పా పాటుపడి తర్వాత కార్యకర్తలు ఎంత వాళ్ళు ఉండి క్యాడర్ని డెవలప్ చేసుకుంటా ఎగ్జాక్ట్లీ నడిపించిన వ్యక్తి డెప్యూటీ సీఎం అడగటం అంత పెద్ద విశేషం అని అనుకోను ఒక పవర్ లేని పొజిషన్ రాజ్యాంగంలో లేని పొజిషన్ ఇవ్వడంలో ఇంత డ్రామా ఎందుకో నాకు తెలియదు అండ్ అండ్ యూత్ కి ఎవరు ఎవరున్నారండి టిడిపి నుంచి మరి అది లేదే లోకేష్ గారు ఎక్కడ కనిపించరే ఎన్సేపు సీజ్ ద షిప్ సే సారీ గడపకు ముట్లు ఇవన్నీ కాదు కదా ద స్టేట్ డెవలప్మెంట్ ఇస్ సంథింగ్ డిఫరెంట్ స్టేట్ డెవలప్మెంట్ ఇస్ సంథింగ్ రియాలీ డిఫరెంట్ ఫ్రమ్ దిస్ కైండ్ ఆఫ్ ఆప్టిక్స్ విచ్ హీన్ షోడ్ బై ఆర్ డెప్యూటీ సీఎం రైట్ నౌ కాదు ఇక్కడ నారా లోకేష్ గారికి ప్రచారంలో ఏమన్నా

పెట్టుబడులు తీసుకోవడానికి ఈయన లో ఉన్నప్పుడు ఈయన ఎవరు కాంట్రాక్ట్లో లేరు బట్ వన్ ఇస్ అబ్జెక్టింగ్ హీ షుడ్ బి రిమూవ్ ఫ్రమ్ డెప్యూటీసీఎం ఈయన గా తీసేసి ఈ చేయమంటే మాత్రం అమానుషత్వం హీ షుడ్ బి కంటిన్యూస్ అట్ డెప్యూటీ సీఎం బికాస్ కూటమిలో ఒప్పుకున్న వాగ్దానాలు ఒప్పుకున్నట్టు జరగాలి బట్ యాడింగ్ ఆన్ అనదర్ పర్సన్ ఇస్ నథింగ్ రాంగ్ ఆర్ డివాల్యూయింగ్ బికాస్ మీకు మీరుగా అడిగిన సీట్లు ఇరవై ఒకటో ఇరవై రెండు యూ హ్యావ్ డీలిమిటెడ్ యువర్ కెపాసిటీ నాట్ చంద్రబాబు నాయుడు గారు ఆర్ టీడీపీ ఆర్ స్టేట్ ఎనీథింగ్ పవన్ కళ్యాణ్ గారే జనసేన కూటమి నుంచి మాకు ఆయన ఆయనకు అన్నారు సీఎం సీఎం అని ఎందుకు అరుస్తారు ఇప్పుడు డెప్యూటీ సీఎం అయ్యాం కదా సరిపెట్టుకోండి అని హీ హిమ్సెల్ఫ్ టోల్డ్ ఆ మాత్రం విజ్ఞత మాట్లాడే స్పోక్స్ పర్సన్స్ ఉండట్లేదు అంటే దిస్ ఇస్ సమ్థింగ్ రియల్లీ షాకింగ్ ఎందుకంటే హీ మీన్స్ గుడ్ ఫర్ స్టేట్ హీ మీన్స్ గుడ్ ఫర్ స్టేట్ బట్ ప్రొజెక్షన్ ఆఫ్ స్టేట్ ఇస్ నాట్ ఆల్వేస్ ఏంటంటేనండి ప్రొజెక్షన్ ఇప్పుడు మనం ఒక స్టేట్ ని ప్రొజెక్ట్ చేస్తున్నాం అనుకోండి డెవలప్మెంట్ కనిపించాలి దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ పెట్టుబడి రాటానికి మీరు ఆలోచించండి రియల్ ఎస్టేట్ రంగం పైకి వెళ్ళాలన్నా పెట్టుబడులు రావాలి రాష్ట్రంలో డబ్బులు మూవ్మెంట్ కనిపించాలి అది ఎలా వస్తుంది వెన్ ఫండింగ్ అండ్ ఇన్వెస్టర్స్ ఆర్ లైకింగ్ టు షో ఎన్ సన్ రైజింగ్ ఆంధ్రప్రదేశ్ అవి జరగనంత కాలం మనం మత కల్లోహాలు లేపుతున్నా ఇవన్నీ మత కల్లోహాలు అని జరిగినాయి జగన్ టైంలో తిరుపతి లడ్డూ విషయంలో ఇవన్నీ అని కానీ ఏంటంటే ఏంటంటేనండి అదే డెవలప్మెంట్ కాదు డెవలప్మెంట్ ఈస్ బిగర్ చాప్టర్ బట్ హీ ఈస్ నాట్ డూయింగ్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ Much percentage when compared to him. Number two ga padavilo in the development. He is representing the youth who want and who like him. There's nothing wrong. Just because this man is shown on celluloid, but doesn't mean this man is less a hero. So Nara Lokesh is well-deserved person. 100% deserved, and he'll be the next CM also. థ్యాంక్ యూ అండి సో ఇది ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో చీలికలు ఏమీ లేవు కానీ ఇవాళ డిప్యూటీ సీఎం గా ఇస్తే తప్పేంటి అని సామాన్య జనం కూడా కోరుతున్నటువంటి పరిస్థితి సో మీరు కూడా అసలు డిప్యూటీ సీఎం వివాదం ఎందుకు వచ్చింది ఆంధ్ర రాజకీయాల్లో నిజంగానే కూటమిలో చీలిక ఈ వివాదంతో స్టార్ట్ అవుతుందా లేదంటే సాఫీగా సాగిపోతుందా మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి ఫర్ మోర్ డేస్ ప్లీజ్ వాచ్